TDP MLA Chinarajappa మీడియాతో మాట్లాడారు. అసెంబ్లీలో వరుసగా ఏడో రోజు తెలుగుదేశం సభ్యుల్ని సస్పెండ్ చేశారు. ముఖ్యమంత్రికి వైసీపీ ఎమ్మెల్యేలు చేసే చిడతలు అడ్డుకున్నామని ఇవాళ ఐదుగురు ఎమ్మెల్యేలను 2 రోజుల పాటు సస్పెండ్ చేశారు. ముఖ్యమంత్రి భజన కోసమే సభ నడుపుకుంటున్నారు అన్నారు.
Andhra Pradesh లో గత అసెంబ్లీలో గత 7 రోజులుగా జరుగుతున్న తతంగం మీరు అందరూ కూడా చూస్తున్నారు. జంగారెడ్డిగూడెంలో 27 మంది చనిపోయారు. రాష్ట్రంలో ఎన్నో మరణాలు నాటుసారా వలన కానీ చీప్ లిక్కర్ కానీ చనిపోతున్నారు అని చెప్పి అసెంబ్లీలో మాట్లాడతారు. అవకాశం ఇవ్వమని చెప్పుడు అవకాశం ఇవ్వకుండా 7 రోజులుగా 8 రోజులుగా అసెంబ్లీ నడిపించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుకుంటూ ఇవాళ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి నిజంగా అసెంబ్లీ చూస్తే తెలుస్తుంది, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పోవడం తప్పించి ఈ రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ పేద ప్రజలకు ఉపయోగపడేది లేదు, రైతులకు ఉపయోగపడేది లేదు. ఇక్కడ మరణాలు జరిగినాయి, వాళ్ళకి జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయండి, వాళ్ళకి ఆర్థిక సాయం 25 లక్షలు చేయండి అని డిమాండ్ చేసినా పట్టించుకోని పరిస్థితి. రోజు కూడా దబదబాలుగా సస్పెండ్ చేసుకుంటూ ఈరోజు కూడా మమ్మల్ని 5గురిని సస్పెండ్ చేయడం జరిగింది. మేము రేపు కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అంటే వీళ్ళ బిజినెస్ అంతా కూడా పూర్తి చేసుకున్నాకే మరి సీఎం గారు మాట తప్పాడు. సీఎం గారు మరి అలా మొన్న మా అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా మాట తప్పాడు. ఎందుకంటే ఇవన్నీ కూడా సహజ మరణాలు చెప్పాడు. ఆ రోజు నుంచి కూడా సహజ మరణాలు కాదు, ఇది 27 మరణాలు జరిగినాయి, రుజువులతో సహా పేరుతో సహా ఇచ్చాం. జంగారెడ్డి గుడి వెళ్ళాం, చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక సాయంతో వేల డబ్బులు కూడా 1,00,000 రూపాయలు ఇచ్చేచ్చాం ఒక్కొక్కరికైనా. ఇవన్నీ కూడా రికార్డ్ అయినాయి. అంచేత ఆయన అసెంబ్లీలో రాకుండా మేము ఉన్నాం చెప్పుని మరి ఆయన అసెంబ్లీలోని మరి తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడటం, మేము అడిగితే మా నోరు నొక్కడం, సస్పెండ్ చేయడం ద్వారా ఈరోజు కూడా సస్పెండ్ చేయడం జరిగింది. చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇవాళ అనేక సమస్యలు ఉన్నాయి, రైతు సమస్యలు ఉన్నాయి, కార్మిక సమస్యలు ఉన్నాయి, ఉద్యోగ సమస్యలు ఉన్నాయి, ఇవాళ పేదవారి సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ అన్నీ కూడా ఇవాళ పక్కన పాడేసి దీన్ని మాకు అవకాశం ఇవ్వకుండా, మరి చనిపోతున్నారన్నప్పుడు అవకాశం ఇవ్వకుండా ఇవాళ వాయిదాన్ని సస్పెండ్ చేసుకుంటూ వాయిదా వేసుకుంటూ రావడం జరిగింది.
మరణాలపై 42 మంది మరణాలపై 42 మంది మరణాలపై 42 మంది మరణాలపై 42 మంది మరణాలపై ఏ బ్రాండ్స్ పై, ఏ బ్రాండ్స్ పై, ఏ బ్రాండ్స్ పై, ఏ బ్రాండ్స్ పై, ఏ బ్రాండ్స్ పై. కల్తీ సారా మరణాలు జగన్.
కల్తీ సారాపై, కల్తీ సారాపై, కల్తీ
వెనక్కి రండి, అందరికి వస్తే.
నాగరాజు గారు రావాలి, మీరు ఫ్రేమ్లోకి వస్తున్నారు.
సారాపై 42 మంది మరణాలపై సీఎం, సీఎం, కల్తీ సారా సీఎం, సీఎం.
మద్యపాన కల్తీ మద్యపై, జగన్ బ్రాండులపై, జగన్ బ్రాండులపై, జగన్ బ్రాండులపై, కల్తీ సారాపై, కల్తీ సారాపై, కల్తీ మరణాలపై, మద్యపాన నిషేధంపై, జగన్ బ్రాండులపై, 42 మరణాలపై, జగన్ బ్రాండులపై, జగన్ బ్రాండులపై.
వెనక్కి పదండి, అందరికి వస్తే వెనక్కి పదండి అన్న, పదండి వెనక్కి పదండి.
ఆ రోజుల బట్టి మేము చర్చకి డిమాండ్ చేస్తున్నా కూడా వీరేమి మళ్ళీ చిమ్మ నిమ్మకి నీరెత్తినట్టు ఉన్నారు. మరి ఏ విధమైన మళ్ళీ సభ ఆర్డర్లో లేకున్నా కానీ బిల్లులు ప్రవేశపెట్టి కేవలం 3 నిమిషాలలోనే బిల్లులు మళ్ళీ పాస్ చేసుకునే సాంప్రదాయానికి మళ్ళీ శ్రీకారం చుట్టారు. మరి అదే కాకుండా నిన్న మరి కొత్తగా మరి చైర్మన్ గారు వచ్చినా కానీ మంత్రులు రాకుండా కోరం లేకుండా సభ స్టార్ట్ కావడం జరిగింది. మరి గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈ విధంగా జరగలేదు. మేము డిమాండ్ చేస్తున్నాం మళ్ళీ 42 మంది మరణాలపై మళ్ళీ చర్చ కొనసాగించాలని, అది కల్తీ సారాపై కూడా చర్చ కొనసాగించాలని మేము కూడా మరి డిమాండ్ చేస్తున్నా కానీ ఇంతవరకు అవకాశమే లేదు. అసెంబ్లీలో సస్పెండ్ చేస్తున్నారు, ఇక్కడ చర్చకి అవకాశమే ఇవ్వడం లేదు. మరి అనేక విషయాలపైన కేవలం ఒక అర్ధగంటన మాకు అవకాశం ఇవ్వండి అని చెప్తే కూడా అవకాశం ఇవ్వడం లేదు. ఎందుకు ఇంత సీఎం గారు మళ్ళీ శాసన మండలికి వచ్చి మళ్ళీ ఆయన అసెంబ్లీలో ఒక విధంగా చెప్పాడు, మళ్ళీ ఇక్కడ వాళ్ళ మంత్రులు వేరే విధంగా సమాధానం చెప్తున్నారు. మరి మాకు చర్చకు అవకాశమే ఇవ్వడం లేదు. మేము డిమాండ్ పదే పదే మళ్ళీ చేస్తున్నా కానీ పట్టించుకోవడం లేదు. అంతేకాకుండా మళ్ళీ ఈరోజు సహజ మరణాలు అని ఆయన అంటున్నాడు. మళ్ళీ ఆ సహజ మరణాలు కాదని వాళ్ళ పోలీసులే ఈరోజు ఎఫ్ఐఆర్లు అవన్నీ కూడా మరి చేయడం కూడా కట్టడం కూడా జరిగింది. దాదాపుగా 33 ఎఫ్ఐఆర్లు కూడా కట్టడం జరిగింది. ఆయన కంట్రోల్లోనే ఉన్న సెబ్బుని కూడా మళ్ళీ ఆయనకు తెలియకపోవడం చాలా బాధాకరమైన విషయము. మరి నిన్న జరిగిన విషయంలో చాలా విషయాలను సభని తప్పుదోవ పట్టించే విధంగా ఆయన ప్రవర్తిస్తున్నాడు. చాలా కాలం ఇవి కొనసాగవు. మరి ప్రజలే దీనికి తీర్పు చెప్తారు.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu rajakeeyalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.